ఓన్లీ మినీ యూజ్ అయ్యా వద్దు అసలు కిల్ రావు బ్రో. వస్తే స్టార్టింగ్.
పుట్టు పుట్టు పుట్టు.
ఎక్కడ ఉన్నారు రాను బ్రో?
దిగుతున్నారు మీ దగ్గర. మళ్ళా 31 అనికి.
ఎక్కడి నుంచో కొడుతున్నాడు
నా కింద కూడా ఒకడు ఉన్నాడు బ్రో.
అరే
హలో మా అందరికీ, ఇవాళ మన వీడియోలో వచ్చేసి మనం అయితే మన మున్నా బ్రోకి అయితే ఒక ఛాలెంజ్ అయితే ఇచ్చాం అనమాట. అండ్ అది వచ్చేసి ఏది కాదు, మనం అయితే సూపర్ చార్జ్ చేసి బిఆర్ లో మినీ యూజీతో 7 కిల్స్ ప్లస్ అయితే కొట్టమన్నాం. అండ్ ఈ ఛాలెంజ్ వచ్చేసి చాలా టఫ్ గా ఉంటుంది అనుకున్నాం, కానీ బ్రో వచ్చేసి చాలా ఈజీగా అంటే ఈజీగా కంప్లీట్ చేశారు. అండ్ ఈ వీడియోలో ఛాలెంజ్ మొత్తం ఉంటది. అండ్ మీరు కనుక మన ఛానల్ కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. మున్నా బ్రో ఫ్యాన్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి ఛాలెంజెస్ ఏ యూట్యూబర్స్ తో చేయాలో కామెంట్ చేయండి. ఏమాత్రం డిలే లేకుండా ఛాలెంజ్ లోకి అయితే వెళ్ళిపోదాం. యాక్చువల్ గా సాయిరామ్ అని పెడదాం అనుకున్నా, కానీ
హీరో చేస్తున్నాం.
స్వామి రామ్.
స్వామిరామ్ అని వచ్చింది.
బేటా ఒక ఛాలెంజ్ బేటా, నెక్స్ట్ మ్యాచ్లో ఓన్లీ మినీ యూజ్ అయితే 7 కిల్స్ అండ్ బూయా అంట.
దగ్గుకు సిరప్, దగ్గు సిరప్ వేసి ఏమన్నా వంటకాలు రైట్.
ఓన్లీ మినీ యూజ్ అయ్యా చేసింది నా దగ్గర ఆల్రెడీ
ఈజీ ఈజీ అవుతుంది బ్రో, అవుతుంది.
బ్రో. వెళ్ళే కొద్దీ అసలు కిల్ రావు బ్రో. వస్తే స్టార్టింగ్.
పుట్టు పుట్టు పుట్టు.
ఎక్కడ ఉన్నారు?
దిగుతున్నారు మీ దగ్గర మున్నా బ్రో. ఆహా, నీ దగ్గరనే, నీ
కెంజో కెంజో దగ్గర పుట్టు.
నా కింద ఉన్నాడు బ్రో.
కిందనే.
ఆడి దగ్గరికి వెళ్తున్నా.
రారా ఇట్లా రా మామ.
వీడు
నా దగ్గర రానా?
అయిపోయాడు అయిపోయాడు.
కమ్ టు the పప్ప.
లేదు బ్రో.
అయిపోయింది అయిపోయింది.
తేగ బ్రో ఆ ఫ్రూటు అంట. తేగ
తేగ ఫ్రూట్ అంటారు దాన్ని, తేగనే.
బ్రో, అదేం ఫ్రూట్ బ్రో? తేగని ఫ్రూట్ అని ఎవడు అన్నాడు బ్రో.
ఆ,
ఎవరయ్యా తేగ
ఏందో
ఏంటి బ్రో?
ఫ్రూట్ అన్నది?
బ్రో తెలియదు నాకు, అది ఫ్రూట్ ఏందో తెలియదు అసలు, ఎప్పుడు తినలే నేను.
పొడుగు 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 పొడుగ్గా ఉంటదా బ్రో? పొడుగ్గా
స్టిక్ లా ఉంటది.
ఏంటిది బ్రో అది?
మధ్యలో చందమామ ఉంటది.
బ్రో అది
ఏ అది కాదు, ఏ చూడండి మున్నా బ్రో నీ ముందే వచ్చిన డ్యామ్ వాడు.
ఉన్నా బ్రో.
కొంచెం
రాను బ్రో. ఇంకో మామ ఒకటో కిల్లు మినీ యూజేతో.
నన్ను
వదిలే బ్రో,
నన్ను బ్రో స్కిల్ లేదు బ్రో, బండి స్కిల్ లేదు కింద వాడి దగ్గర.
వదిలేండి వదిలేండి వదిలేండి. నాడు పాప నాడు పోతాడులే. ఈ కింద సైడ్ రివ్యూ వస్తా బ్రో.
ఇంత గొప్ప మనసు బ్రో మీది.
వెళ్ళి
మన మున్నా బ్రో అయితే ఇక్కడ ఒకరిని భయపెడదాం అనుకున్నాడు, కాకపోతే అతను ఆల్రెడీ డ్యామేజ్ అయి ఉన్నాడు కాబట్టి నాక్ అయితే అయిపోయాడు.
బ్రో ఆడు మిమ్మల్ని కొడుతున్నాడు, నేను భయపెడతాను, నేను చంపను. ఇది సరిపోయింది.
నైస్ బ్రో.
సరే
నేను వెళ్తా బ్రో అటు వెళ్ళి నేను రివైవ్ చేస్తా.
నేను ఇచ్చా, చాలా డ్యామేజ్ ఇచ్చాడు పాపం.
దొబ్బింది
కింద
మీకు వచ్చింది
నా ఇది పోయిందిలే
రివైవ్ చేసే బ్రో.
చాలా డ్యామేజ్.
ఇంకా.
ముంగడ డ్రాప్ ఇంకలా
నేను ఇస్తాను, నేను ఇస్తాను అంటే నువ్వు వీళ్ళని హ్యాండిల్ చేయబో మనోడికి ఇచ్చేస్తాను నేను.
ఐరిస్ వేసినాడు వాడు.
ఉన్న బ్రో ఫుట్ అవుతుంది
బ్రో
బ్రో ఆడు
మీ దగ్గర,
ఇదేదో ఓపెన్ అయిపోయింది బ్రో.
పానిక్లో ఉన్నాడు చూడండి బ్రో.
ఫుట్ అవుతుంది చూడండి మీ దగ్గర వచ్చినట్టు అనిపిస్తుంది.
Nice nice.
నేను ఇచ్చేస్తాలే బ్రో రివైవ్.
అమ్మయ్యా
ఇచ్చారా? ఓకే ఓకే.
చెప్పు మళ్ళీ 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 చెప్పు డైలాగ్ ఏది చేస్తారంటే ఏం కాలేదు, చూడట్లేదు వెనకాల.
ఎక్కడ నుంచి బ్రో ఉన్నా బ్రో?
VSK 94 ఉన్నది బ్రో ఇక్కడ.
వస్తున్నా వస్తున్నా.
ఓకే.
Anna Oka challenge next match heal
nice.
ఇంకొకటి దిగుతున్నాడు బ్రో.
pistol though 2 kills Chayali.
ఇంకోటి దిగాడు కెంజో నీ దగ్గర.
నాక్ నాక్ బ్రో.
ఇంకోటి దిగాడు. నైస్.
నాలుగు కొట్టాలి.
ఇంకా 4 కొట్టాలి బ్రో. లెఫ్ట్ లో కూడా ఉన్నారు మున్నా బ్రో, చూసుకోండి.
అటు లెఫ్ట్ లో ఫైట్, లెఫ్ట్ ఫుట్ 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 మొన్న బ్రో ఫుట్ ఫుట్.
పుట్టు మీ దగ్గర.
ఇంకోటి వచ్చాడు బ్రో.
దూరం నుంచి చితకొడుతున్నారు బ్రో.
ఈగిల్ చేసా, ఫుల్ చేసా.
లెఫ్ట్లో ఉన్నారు బ్రో పైన. నార్త్ 15 దగ్గర. బ్రో లినక్స్ బ్రో నీ దగ్గర ఏంటి అన్ని ఫైరింగ్లు వస్తున్నాయి?
ఉన్నట్టున్నారు అక్కడ బ్రో.
ఓడి అమ్మా
నా డ్యామ్ ల్యాండ్ మైన్ పడ్డది బ్రో.
ఎవడు దిగాడు చూడండి మున్న బ్రో, మున్న మొక్క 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 చూడండి మున్న బ్రో.
Bro bro bro
bro Irish కొట్టిండు, ఐరిస్ కొట్టిండు, ఐరిస్ కొట్టిండు.
బ్రో నేను ఏం తప్పు చేశానంటే గ్రాప్లింగ్ అన్నీ వేసా బ్రో నేను.
ఎటు దారలేదా ఇచ్చా మన కొట్టేసా. ఇంకా అటు నా మీదకి వస్తాడు ఇంకా.
లేదు నేను తప్పు చేసా, నేను తప్పు క్యాలిక్యులేషన్ వేసుకున్నా.
బ్రో ఎన్ని బ్రో.
బ్రో. అటు ఇంటి మీద నుంచి కొడుతున్నాడు అవతల.
ఏదో ఒక సైడ్కి పదండి బ్రో, లేని కష్టం.
ఏసీఐటితో వాళ్ళ సైడ్, మన వాళ్ళ సైడ్ వచ్చింది, వాళ్ళ సైడ్ వచ్చింది.
ఇంటి పైన నేను వేస్తున్నా బ్రో, ఇంటి పైన ఉన్నా.
ఇంటి పైన ఉన్నాడు బ్రో, ఇంటి పైన.
నీ ఇంటి పైన కదా, నా సైడ్.
ఇటు అవతల ఒక ఇంట్లోకి వచ్చింది లెఫ్ట్.
ఇంక లేరు బ్రో ఇక్కడ ఎవరు లేరు
పెట్టి సావు కొట్టాడు బ్రో వాడు. వాడు దూరం వాడు.
నాకైతే
Head there.
కింద దిగుతాడు
అప్పటి నుంచి అదే బ్రో.
బ్రో. ఇక్కడ డబల్ ఏడబ్ల్యూ ఉంది ఇక్కడ.
చూడండి, పుట్టొస్తుంది మీ మీద కింద దిగుతాడు చూడండి
డబల్ ఏడబ్ల్యూ ఉంది.
బ్రో. ఇంకోటి దిగుతున్నాడు మున్న బ్రో, మున్న బ్రో ఇంకోటి దిగుతున్నాడు చూడండి పక్కన పైన దిగాడు. మోకో పెట్టాను చూడండి, అటు సోలాడు.
నాకు ఇవ్వడు బ్రో ఆడు కిల్లు జఫాగాడు.
ఎంతమంది బ్రో ఐరిష్.
అటు నన్ను చూస్తున్నాడు, మీ పైకి వెళ్ళండి, మీ పైకి వెళ్ళండి, నన్ను చూస్తున్నాడు. లేదు లేదు, ఇక్కడికి వచ్చి మెట్ల దగ్గరికి వచ్చాడు. నైస్.
నా సైడ్ మొత్తం ఉన్నారు బ్రో.
ఇంకెన్ని కావాలి? రెండా?
ఇంకా 2 కిల్స్ కావాలి మినీ యూజ్ చేయాలి.
నా
ఇంటి పైన ఉన్నాడు చూడండి,
వెనకాల ఎవడు
ముందు ఇద్దరు ఉన్నారు బ్రో.
దిగుతాడు. అటు దిగాడు చూడండి.
31 31 అనికి
దిగాడు,
ఆడైపోయాడు, అయిపోయాడు ఇప్పుడు మొన్న బ్రో వేరే వాడు కొట్టాడు.
అయిపోయాడు జఫాగాడు బ్రో.
ఇంకా బ్రో లాస్ట్ 2 మెంబర్స్ వదిలేయండి.
అయిపోయాడు బ్రో ఈడు కూడా.
పుట్టు పుట్టు వస్తుంది లినక్స్ దగ్గర
ఓకే బ్రో, ఇలా కొట్టకండి బ్రో. మీకు కింద ఎనిమి లినక్స్ బ్రో, మీ కింద ఎనిమి.
నా కింద, నా కింద నేను ఆగుతున్నాను, ఏం కొట్టట్లే.
నా బ్రో. నన్ను కొట్టాడు చూడండి
ఇంటి పైన బ్రో ఇద్దరు అనుకుంటా.
ఇద్దరు మీ ఇంటి పైన బ్రో.
బ్రో. లోపల ఇంకోటి ఉన్నాడు బ్రో.
ఓపి.
డ్యామేజ్ చేసిన చూడండి పైన, డ్యామేజ్ చేసిన వాడిని.
ఇటు నా నెత్తి మీద ఉన్నాడు, నా నెత్తి మీద ఉన్నాడు మొన్న బ్రో, నా నెత్తి మీద.
మళ్ళీ 31 అనికి
ఎక్కడి నుంచో కొడుతున్నాడు.
మా కింద కూడా ఒకడు ఉన్నాడు బ్రో.
అరే యార్
Help me!
సర్లే చంపేయండి, ఆడు ఒకడే ఇంకా చంపేయండి, వద్దు వద్దు.
యాక్చువల్గా అయితే ఇక్కడతో అయిపోయింది అనుకున్నా, కాకపోతే రాకేష్ బ్రో వచ్చేసి రివైవ్ ఇచ్చి మళ్ళీ ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేయడానికి ముందుకు పంపించారనమాట.
నేను కొట్టట్లే, నేను కొట్టట్లే.
వదిలేండి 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 వదిలేండి, కిలో వదిలేండి, కిలో కొట్టకండి కొట్టకండి ఫినిక్స్.
మెట్ల కింద ఉన్నాడు బ్రో, ఈ మెట్ల కింద ఉన్నాడు
ఏడాడు?
అవుతున్నా కొట్టను.
రండి.
రా వస్తాను.
వదిలేండి వదిలేండి, లాస్ట్ వాడు కదా మీకు ఇదే కదా లాస్ట్ అవుద్దా ఇంకా అవదా?
ఇది వస్తే మినీ యూజ్ అయిపోయినట్టు కదా.
7 అయిపోయినట్టే ఇది వస్తే. ట్రై చేయండి.
మా ఇంటి కింద మెట్ల కింద చూడండి లెఫ్ట్ సైడ్
ఓ
నేను చిన్న డ్యామేజ్ ఇవ్వడం కూడా ట్రై
చూడు.
పాప పాప సైట్తో రెడీగా ఉంది.
చేయకండి బ్రో. వీడు లెఫ్ట్కి వచ్చాడు, బయటకు వచ్చాడు, రైట్ బయటకు వచ్చాడు. టీమా అబ్బా వేసింది అది.
బాబాయ్ మ్యాక్స్ 7.
నెక్స్ట్ 7 జాగ్రత్త. స్కైల్ రేస్ చూడండి, స్కైల్ రేస్ చూడండి, స్కైల్ రేస్ చూడండి, స్కైల్ రేస్ చూడండి.
అండ్ ఫ్రీజ్ ఆట చూడండి బ్రో మొన్న బ్రో.
అప్పద ఎన్ని వేసినా పోదండి అది.
ఓపి.
నైస్ అయిపోయింది.
వాయ్ మినీ యూజ్ మాత్రమే తీసుకొని కాదు, మధ్యలో 2 ఏసీ 80లు నా మీదకి వచ్చినప్పుడు కాదు, అనుకోకుండా చచ్చిపోయాడు. కానీ మినీ యూజీ అయితే కొట్టాం. ఇది ఇలా కౌంట్ వేయనులే, మంచిగా చేద్దాం.
అండ్ మిడిల్లో అనుకోకుండా వేరే వెపన్స్ అయితే వాడాడనమాట. సో దాని కారణంగా అయితే మళ్ళీ సెకండ్ మ్యాచ్ అయితే స్టార్ట్ చేశాడు ఛాలెంజ్ కంప్లీట్ చేయడానికి.
అండ్ నెక్స్ట్ మ్యాచ్ కూడా మళ్ళీ కల్హరి మ్యాప్ వచ్చింది.
పైన లెఫ్ట్ సైడ్ దిగాడు. విఎస్కే దగ్గర
సో దాంట్లో కూడా మళ్ళీ రిఫైనరీలోనే దిగారనమాట. సో దిగిన తర్వాత పైన ఎనిమి దగ్గరికి మినీ యూజీ పట్టుకునే వెళ్తున్నారు. కాకపోతే అంతలోడికి రాకేష్ బ్రో అయితే కిల్ అయితే చేస్తారనమాట.
లెఫ్ట్ సైడ్ దిగాడు బ్రో అనుకుంది.
తెలుసు బ్రో, తెలుసు. ఆడి దగ్గరికి వెళ్తున్నా
పుట్టొస్తుంది, పైన ఉన్నాడు బ్రో. నైస్. ఫస్ట్ స్నైపర్ దెబ్బ కొట్టాను కానీ తగలేదు అడిగి.
నేను, వెళ్ళిపోయా చెప్పాలంటే దాదాపు ఇట్లా ఈజీగా వస్తుంది.
నన్ను కొట్టేస్తున్నాడు ఇంకా పైనుంచి అడ్డపడిపోయినారు.
Hello hello.
చెప్పినాను మోహి.
చెప్పురా మోహి బాయ్, కైసే హో, క్యా హాల్ చాల్?
రెండు నిన్న క్రికెట్ ఆడతకెళ్ళి నిన్న
బాయ్. ఆ! క్రికెట్ కొట్టే షాట్‌లకి అసలు మైండ్ పోయింది.
నీకు రాదు కదరా.
వెళ్ళిపోమన్నారా గ్రౌండ్ నుంచి?
అదే నీకు రాదు కదరా.
క్రికెట్ పూర్వంలో ఆడేవాడినన్నా.
పూర్వం అంటే ఇప్పుడు 1950యా 1990యా లేకపోతే 1690 బీసీయా?
కాదు. చిన్నప్పుడు చిన్నపిల్లల గ్యాంగ్ అందరికి లీడరు.
ఇప్పుడు ఏమన్నా పెద్దోడివేంటి నువ్వు ఇప్పటికి
రే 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 నటించకరే, నీ బ్యాటింగ్ స్కిల్స్ మాకు తెలుసురా రే.
కచ్చావు కదరా చిన్నప్పుడు అంట.
అప్పుడులో లేదన్నా బ్యాక్ టు ఫార్మ్ ఉన్నా అన్న. ఇప్పుడు నువ్వు
బాలయ్యలాగా
నువ్వు ఫామ్లో ఉంటేనే ఎట్టా ఆడతావు నాకు తెలుసురా.
బౌలింగ్ చేస్తే ఇంకా బాల్ కనబడదు.
రే వద్దురా రే.
అవును, నీకు కనపడదారా బాల్ బౌలింగ్ చేస్తే?
బౌలింగ్ అంటే కొంచెం కనబడుతది. బట్ మంచి ఫామ్‌లోకి వచ్చేసాను నేను బ్యాటింగ్ కూడా. సో ఇంకా
ఓవర్కి ఎన్ని బాల్ ఉంటాయి చెప్పు?
నా ఈ స్పోర్ట్
ఆ?
ఓవర్కి ఎన్ని బాల్ ఉంటాయి చెప్పురా?
ఆర్గనైజర్స్కి ప్రైజ్ మనీ అమౌంట్ ఎలా వస్తాయి చెప్పు అంట.
6 బాల్లు.
కంపెనీ ఇచ్చేది మామ.
ఒక బాల్ ఉంటుంది, 6 సార్లు వేస్తారు యాదవ్, అది కూడా తెలియకుండా ఆడారు.
శాంసంగ్ ఉందనుకో, అలా ఎలా అంటే సార్ ఇప్పుడు ఇంకోటి మేము ఈ టోర్నమెంట్ పెడుతున్నాము, ఈ టోర్నమెంట్కి వాచింగ్ ఒక 1 మిలియన్ దాకా వెళ్ళొచ్చు. సో మీరు మా దాంట్లో బ్రాండ్ అంబాసిడర్ కింద ఉన్న మీ బ్రాండ్ మా దాంట్లో ప్రమోట్ చేసిన ఒక 10 లక్షల మంది, లేదంటే ఒక 10 మిలియన్ వ్యూస్, ఒక కోటి వ్యూస్ వస్తాయండి. దానికి మేము ఇంత ఛార్జ్ చేద్దాం అనుకుంటున్నాము మేము ఇలా అని చెప్పి మొత్తం ఒక క్యాంపెయినింగ్, ఒక ఈ స్పోర్ట్ లైనప్ ఏదైతే ఉందో అది మొత్తం అడిగి ఇది చేస్తారనమాట. ఏంటది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంటారు టైం లేని.
స్పాన్సర్
ప్రైజ్ పూల్ ఎంత, మీకు పబ్లిసిటీ ఎలా జరుగుద్ది అంటే ఇంకో లోవర్ థోట్స్ పెడతాము, ప్రతి ఒక్క టీ షర్ట్ మీద బ్రాండింగ్ చేస్తాము, మీ డివైజెసే వాడతాము, ఆర్ ఎల్స్ ఇవన్నీ చేస్తామని చెప్తారు.
మీ
పెట్టినామా కొట్టినామా
కొత్త క్యారెక్టర్ ఏసీఐటి.
మరి ఏసీ అంటే ప్రతి ఒక్కరు వాడేది ఇప్పుడు
ఇంకా నువ్వు ఫిక్స్ అయిపోయావు బ్రో.
అండ్ ఇక్కడైతే మొత్తానికి అయితే ఎనిమీస్ దొరికారు.
ఏసీటీ ఉంటది ఇంకా.
నేనైతే మినీ యూజీ ఛాలెంజ్ చేస్తారు అనుకున్నా, కాకపోతే పారాఫిల్ తోటి ఫైట్ చేస్తున్నారు.
ఎక్కడ ఉన్నాడు కనిపించట్లేదు.
పైన కాయిన్స్ దగ్గర పాప పారిపోయింది అక్కడి నుంచి.
పైన జూమ్ ఇన్ జూమ్ అవుట్ కొట్టిండు. అగో అగో. అంతే ఇప్పుడు కొట్టాడు ఇక అంతే. మనతో కాదు ఇక.
పక్కన రివైవ్ కొట్టనమ్మా మా ఊరికి.
కొట్టా కొట్టా.
Thanks for explaining అంట. అరే యార్ నో ప్రాబ్లము.
అరే యార్ లిటిల్ స్టార్
పుట్టు పుట్టు పుట్టు
వస్తుంది మున్నా బ్రో.
ఫుట్టు రాకేష్ అన్న పైకి వస్తున్నాడు.
నా కింద ఉన్నట్టున్నాడు.
రాకేష్ అన్న పైకి వచ్చాడు
ఇక్కడ తగిలింది నాకు కిల్లే మాత్రం ఇవ్వట్లేదు.
అండ్ ఎనిమీస్ అయితే అసలు కనబడట్లేదు.
అన్నా.
స్కైల్ రైస్ అంగ
అయిపోయిందా? ఫోటో వస్తుంది మళ్ళీ, ఇంకా ఇంకా వస్తుంది.
దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నారు.
నేను ఎవరికి దొబ్బేద్దాం. నేను అటు కొడదాం అనుకుంటే స్కైల్ రైస్ నేను ఎవరు కనబట్లే.
రైట్ సైడ్కి వెళ్ళాడు అన్న.
లోపలికి వెళ్ళిపోయి, లోపలికి వెళ్ళిపోయి.
లోపలికి పారిపోయాడు ఇంకా.
అదే అదే చాలా సీరియస్గా కాల్ చేస్తున్నారు వాళ్ళు. పైకి ఇక్కడ పైన ఉన్నాడు వాడు. వస్తే నేను కొడదాం చూస్తున్నా.
ఏ ఫస్ట్ ఇంటి పైన బ్రో?
ఫస్ట్ ఇంటి కింద పైన ఉన్నాడు, నాకులేడు.
ఫస్ట్ ఇంటి పైన.
కనిపించాడా?
మరి ఫస్ట్ ఇల్లే కాదు నేను చెప్పింది.
కనిపించాడా బ్రో?
ఏమన్నా కాదన్నాడా? అవుననే అన్నాడు. చాలా క్యూరియాసిటీగా వెళ్ళారు.
అచ్చా అచ్చా, ఏం చేస్తాం,
కానీ మోయి బ్రోకి పడేది నాకు పడ్డే అంతే.
స్నైపర్ అట్టుకుని రెడీగా ఉన్నాడు, ఎప్పుడు బయటకు వస్తాడు అని.
నేను హెడ్డే కొట్టినా బ్రో.
అంతే బ్రో అంతే.
140 అంత తగిలింది వచ్చింది.
Very bad behaviour, stealing kills అంట bro. Who is your backbone? Me myself.
And ఇక్కడైతే మన మున్నా బ్రో టీమ్మేట్స్ మొత్తం అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పడిపోతారు అనమాట.
ఓ పైన పైన కూర్చున్నాడు.
సో పడిపోయిన వెంటనే మన బ్రో అయితే వెళ్ళి రివైవ్ అయితే ఇస్తారు ఒక్కొక్కరికి.
ఏదారు యో
ఏ వాల్ పట్టలేదండి బ్రో.
అరే రాకండ్రా,
ఏ పైన
కాదు వాల్ పట్టలేదండి బ్రో నాకు. జీరో వాల్స్ అది.
ఒకళ్ళు జంప్ అయిపోరు బ్రో. లీక్స్ బ్రో, నువ్వు జంప్ అయిపో. నువ్వు లూట్ కాదు జంప్ అవ్వు. అక్కడ ఎగిరి ఇంకా
నాకు లేదు, వాల్స్ లేవు, వాల్స్ లేవు నా దగ్గర, అందుకే అలా కూర్చున్నా.
మొన్న అన్న వాల్ వేసాడు అక్కడ, అయిపోయింది.
అయిపోయింది బతికి అయిపోయింది బ్రో.
మొన్న అన్న జంప్ అన్న.
ఆడదేదో కామెడీ ఏదో పెట్టి దింపేస్తున్నాడు బ్రో. ఆహా ఎఫ్ అంట.
అన్నా అన్న వద్దు అన్నా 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 అన్న వెనకాలకి వెళ్ళి రివైవ్
మొత్తం నలుగురు, ఈడు వేరే.
చంపేశారా?
ఇచ్చా అన్నా.
చంపేశాను రా అన్ని.
ఆహా లేదు, కింద ఇంకో స్క్వాడ్ ఉంది, రివైవ్
ఆడు ఒక్కడు కాదన్నా,
రైట్ లో ఉన్నారు బ్రో, రైట్
చేస్తాడు.
ఇద్దరు కలిపి కొట్టారు.
లో ఉన్నారు. నా డౌన్ ఫాల్ అవుతుంది బ్రో.
3 రూపాయలు అవుతుందా గేమ్ ప్లేనా?
రిటైర్మెంట్
డౌన్
ఓపెన్ చేయాలి,
ప్లాన్ బ్రో. ఏంటి బ్రో ఇది రావట్లేదు బ్రో.
వస్తుంది వస్తుంది.
అండ్ ఇక్కడైతే సక్సెస్ఫుల్గా అందరికీ రివైవ్ అయితే ఇచ్చేసారు మన బ్రో వచ్చేసి.
జాగ్రత్త జాగ్రత్త
అక్కడే దిగండి.
బ్రో. ఇక్కడ రివైవ్ ఇస్తున్నాడు దా రాకేష్ అన్న సెకు.
యా యా
నేను విఎస్కెల్ దగ్గర తీస్తున్నా. నా విఎస్కెల్ దగ్గర
అస్సాం అంతా అస్సాం అంట. చాలా బాగా స్పామ్ చేసినారు
అటు దిగితే అంతే, మళ్ళీ చెప్తారు రాకేష్ బ్రో.
లేదు ఆడ ఇంటి పైన కూర్చున్నాడు.
ఇంకో నా కొడుకు ఇక్కడ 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 దీనిపైన
గాల్లో కొట్టండి మీరు. నేను కవర్లో తీస్తున్నా, మెల్లగా వస్తా. ఇప్పుడు ఏమో కవర్లో లేదు. ఇది
ఆ ఫోటో మోయి బ్రో. ఇద్దరు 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 నీకు మధ్యలో వేశారు.
నేను వాళ్ళకి మధ్యలో
ఏం వేశారు?
ఒకడు నాకు బ్రో రీలోడ్.
వేసారా మధ్యలో
నాకు.
ఏ ఏ నేను
లీలోడు
ఎక్కడ?
Reload reload. Okay, అబ్జర్వ్
అరే లాంగ్లో కూడా ఉన్నారు చూసుకో,
రీలోడ్.
చేసిన బ్రో.
లాంగ్లో కూడా ఉన్నారు.
చాలా బాగుంది బ్రో మోయి బ్రో.
అటు పారిపోతున్నాడు ఓఎస్ రాహుల్.
బాగుందా?
ఎక్కడ పారిపోతున్నాడు?
బాగుంది. కిల్లులు అట్లా దుబ్బాలి.
Very good.
స్కైల్ రేస్ చూడు, అక్కడ ఉన్నాడు. ఇంకోటి ఉన్నాడు బ్రో అక్కడ.
రివైవ్ ఇచ్చేసి మోయి బ్రో.
ఆ డ్రోన్. అరే లెఫ్ట్ ఇంటి పైన దిక్కు కొట్టాడు రా. నువ్వు రివైవ్ అవ్వలేదరా? నాకు కూడా రివైవ్, నాకు కూడా రివైవ్ ఉన్నాయా ఫైనల్?
ఇచ్చా ఇప్పుడే. అవునవును ఇస్తా.
బ్రో నేను ఎన్నిసార్లు పడొద్దు అసలు.
మాకు చెప్తాను నీకు, నువ్వు చెప్పుకోలేదు ఇన్నిసార్లు పడద్దని.
నేనే బ్రో, అదే నేనే నాకు.
అండ్ ఇక్కడైతే పైన అయితే ఒకడు ఉన్నాడు. సో అన్న గన్ అయితే మారిపోయింది. సో అతనైతే కొట్టేశాడు మన బ్రోన్ వచ్చేసి.
దింపేశాడు బ్రో దొంగ నా కొడుకాడు.
ఓకే
అమ్మో ఇక్కడ కూడా ఉన్నారు.
నేను పెట్టిన స్టోరీని లైక్ చేసావంట. ఆహా మామ,
చచ్చిపోయింది నేను కూడా. అసలు ఇక్కడ దిగినా మీరు ఇద్దరు ఉన్నారని.
అవునా?
భలే దింపాడు బ్రాడు.
కోకో గర్ల్,
ఏంటది
కోకో గర్ల్ అంట.
తిట్టినట్టుంది.
కోకో మెలోన్ అని పెట్టుకోమంటారు.
ఇదే నన్ను చూసాడా? నన్ను చూసాడు వీడు.
రాకేష్ అన్న 200 టచ్. రైట్ సైడ్కి
టచ్ చేయాలని ఉంది ముందర.
టచ్
నన్ను చూసాడు
వెళ్ళి right side, right side,
చేస్తే
బిచ్చాగాడు.
right side.
బిచ్చాగాడు నన్ను చూసాడు, టచ్ చేయాలని ఉంది.
రివైవ్ ఇస్తా.
ఆడు పైకి ఎక్కి రెడీగా ఉన్నాడు. అటు ఏ స్కిల్లో కన్నాడు, ఏ కన్నది ఒకసారి. స్కార్ 3 silencer, rate of fire character, ఇంకా 4 పెట్టాల్సిందాడు.
అయ్యో ఇద్దరు.
360 క్యారెక్టర్ బ్రో అది.
అండ్ ఫైనల్గా వాళ్ళ టీమ్మేట్ అయితే ఒక్కరే ఉన్నారు. సో వాళ్ళు కూడా అయిపోయారు అనమాట.
క్యారెక్టర్.
అండ్ మీకు కనుక ఈ ఛాలెంజ్ నచ్చినట్టు ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నెక్స్ట్ ఛాలెంజ్ ఎవరితో చేయాలో కూడా కామెంట్ చేయండి, పక్కా చేద్దాం. మన ఛానల్ వచ్చేసి 10K సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గర ఉంది కాబట్టి అందరూ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ యూట్యూబర్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.